Hi friends, welcome back to channel. ఈరోజైతే చాలా హ్యాపీగా అయితే ఉన్నాను. ఎందుకంటే ఇప్పటికి YouTube channel స్టార్ట్ చేసి దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు రీసెంట్గా నాకు YouTube అంటే పేమెంట్ అయితే అయింది. చూడండి, ఇది YouTube అంటే వచ్చినటువంటి పేమెంట్ అనమాట. త్రీ ఇయర్స్ గాను కష్టపడితే ఫస్ట్ పేమెంట్ అయితే నాకైతే అయింది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అంతా కూడా మీ వల్లనే. ప్రతి ఒక్కరూ నాకు ఎవరైతే సపోర్ట్ చేసినారో, నా YouTube ఫ్యామిలీ, నా ఇన్స్టా ఫ్యామిలీ అందరికీ కూడా thank you, పేరు పేరున కూడా thank you అయితే చెప్పుకుంటాను ఫ్రెండ్స్. చాలా కష్టపడ్డాను, చూస్తున్నారు కదా స్క్రీన్ పైన. సో అన్నీ కూడా ఇట్లా కోటలు, హిస్టారికల్ ప్లేస్ అయితే మన కంటెంట్ అయితే చేస్తా అంటే, సో ఇప్పటికీ పేమెంట్ అయితే అయింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. అంతా మీ వల్లనే. ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో ఈ ఫస్ట్ పేమెంట్ కూడా, ఈ ఫస్ట్ పేమెంట్ ఏదైతే ఉందో, ఈ ఫస్ట్ పేమెంట్ కూడా నేనైతే నా పర్సనల్కి యూజ్ చేయకుండా ఒక మంచి పని కోసం అయితే యూజ్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ నేను YouTube channel స్టార్ట్ చేసినప్పుడు ఏదో పేమెంట్ కోసం అయితే స్టార్ట్ చేయలేదు. సో వీడియో తీయడం నాకు తీయడం ఇష్టం కాబట్టి సో ఒక ప్యాషన్తోనే దీంట్లోకి అయితే దిగాను. కాకపోతే ఈరోజు ఒక పేమెంట్ వరకు అయితే నేను వచ్చాను. సో ఈ అమౌంట్ అయితే ఒక మంచి పనికి యూజ్ చేద్దామని నేను అనుకుంటాను. అదేమనేది దాని గురించి ఒక వీడియో కూడా చేశాను. సో వచ్చింది అమౌంట్ మొత్తానికి. ఎలాగో కష్టపడి ఈరోజు YouTube చేసినందుకు ఈ అమౌంట్ అయితే నా చేతికి అయితే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాను. అంతా కూడా మీ వల్లనే, నేను మాటల్లో చెప్పలేను అనమాట, అంత హ్యాపీగా ఉంది. ఎంత రిస్క్ అయిన వీడియోలు చేశానంటే చాలా రిస్క్తో కూడినటువంటి వీడియోలు అయితే చేశాను. అరే అమౌంట్ వచ్చేసింది అని అనుకోవచ్చు, కానీ YouTube లో మాత్రము డబ్బులు సంపాదించడం అంటే చాలా కష్టము. వీడియో తీసుకే తీసుకొని వచ్చినప్పటి నుంచి, ఎడిటింగ్లు చేసేటప్పటి నుంచి అది అప్లోడ్ చేసేంత వరకు కూడా చాలా మనము టైం స్పెండ్ అయితే దాంతో చేయాల్సి ఉంటుంది. నా ఫ్రెండ్స్ కానీ, మా విష్ణు, మా కెమెరామెన్, సో విష్ణుకి నిజంగా విష్ణు లేకపోతే ఇలాంటి వీడియోలు నేను చేసేవాడిని కాదు. సో ఇలాంటి వీడియోలు చేశానంటే దానికి కారణం విష్ణునే. Vishnu, thank you so much. అలాగే నా ఫ్రెండ్స్ కూడా చాలామంది నాకు బాగా సపోర్ట్ చేసినారు అనమాట. వాళ్ళకి కూడా పేరు పేరున అందరికీ thank you so much. అలాగే సీను భూమా అన్న యూట్యూబరు, సో పెద్ద యూట్యూబరు అన్న నాకు చాలా హెల్ప్ చేసినాడు అనమాట. అన్నీ కూడా ప్రతి ఒక్కటి ఏదైతే ఉందో అన్నిటికీ అన్న నాకు చాలా బాగా హెల్ప్ చేసినాడు. అన్న మీకు కూడా thank you so much అన్న. సిక్స్ మంత్స్ అయితే నా ఛానల్ అయితే స్టాప్ అయిపోయింది. సో ఛానల్ ముందుకు వెళ్ళలేకపోయినా, వ్యూస్ ఎంత ఎంత కంటెంట్ ఎంత ఎంత మంచి మంచి కంటెంట్ ఇచ్చినా కూడా వ్యూస్ అయితే నాకు రావట్లేదు. ఇప్పుడు కొంచెం చాలా ఇదైపోయి డిసప్పాయింట్ అయిపోయి ఒక సిక్స్ మంత్స్ అయితే స్టాప్ చేసిన ఛానల్ని. సో మళ్ళీ స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్ తర్వాత స్టార్టింగ్ అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసి ఇప్పటికీ స్టార్ట్ చేసి ఇప్పటికి దగ్గర దగ్గర నా ఛానల్కి టెన్ కే సబ్స్క్రైబర్కు దగ్గరలో ఉన్నాను నేను, టెన్ కేకి దగ్గరలో అయితే ఉన్నాను. సో ఇలాగే సపోర్ట్ చేస్తా అంటారు అనుకుంటాను. అలాగే ఎంత రిస్క్ చేసే రిస్క్ అయిన వీడియోలు చేశానంటే నేను ఒకసారి మీకు చెప్పాలి ఈరోజు, ఎందుకంటే చాలా హ్యాపీ మూమెంట్లో అయితే ఉన్నాను నేను. ఇన్ని రోజుల తర్వాత నాకు పేమెంట్ అవ్వడం అనేది చాలా సంతోషము. ఈ హ్యాపీ మూమెంట్లో నా YouTube జర్నీ గురించి కొద్దిగా మీకు, నా జర్నీ గురించి కొంచెం మీకు చెప్పాలి. రత్నగిరి కొండ, సో ఆ రోజు విష్ణు కూడా రాలేదు, ఏదో ఒక వాడి పర్సనల్ ఏదో పని ఉందని చెప్పేసి రాలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా ఒక ఇద్దరు ముగ్గురు పిలిచినాను, మా బ్రదర్స్ వాళ్ళని పిలిచినాను ఆ రోజు. సో వాళ్ళు ఎవరు రాలేదన్నమాట ఆ రోజు. సో అందుకోసం అని చెప్పేసి ఏం చేసినా అంటే అప్పటికి ఛానల్ స్టాప్ అయిపోయింది. అరే స్టాప్ చేస్తే ఛానల్ స్టాప్ అయిపోతుంది ఎలాగని చెప్పేసి ఆ రోజు రత్నగిరి కొండకి దగ్గర దగ్గర ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. సో ఆ రోజు ఒక్కడే వెళ్ళిపోయాను అనమాట కొండ ఎక్కాలని చెప్పేసి. ఆ కొండ చాలా పెద్ద కొండ అది. ఆ కొండకైతే ఒక్కడే వెళ్ళినాను. ఒక్కడే వెళ్ళేసి ఆ ఊరు ఊరు ప్రజలు అయితే చెప్పినారు అనమాట, ఆల్రెడీ నాకు ముందే వెళ్ళేటప్పుడే చెప్పినారు. సో ఒక్కడే వెళ్తాను, కొద్దిగా ఇవి అడవి అడవి జంతువులు ఉంటాయి కొండలో, కొన్ని అడవి జంతువులు ఉన్నాయి, ఎలుగుబంట్లు ఇట్లాంటివి, నక్కలు ఇలాంటివి ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా చూసుకోబో అని కూడా చెప్పినారు. అప్పటికే నాకు కొంచెము వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అన్నట్టుగా వెళ్ళినాను అనమాట. ఆ వీడియో ఉంది, కావాలంటే వెళ్ళి చూడండి నా ఛానల్లో, రత్నగిరి. సో అలా భయపడుతూ చెప్పినప్పటికీ కూడా నేను ఎక్కడ నా ఛానల్ పడిపోతుందనే భయంతో నేను అట్లనే ముందుకైతే వీడియోస్ తీసుకొని అయితే వీడియో తినే తీయాలని చెప్పేసి నేను బయలుదేరినాను అనమాట. స్టార్టింగ్ కొండ కొండకి ఎక్కేటప్పుడు ఒక్కడే భయం అంటే భయం అవుతుంది. దగ్గర దగ్గర ట్వెల్వ్ ఓ క్లాక్ లో ఎండ, విపరీతమైన ఎండ అయితే ఉంది. సో వాటర్ బాటిల్ తీసుకున్న బైక్ లో పెట్టేసిన అనమాట, మర్చిపోయేసి బైక్ లో పెట్టేసిన వెళ్ళిపోయినా. కొద్దిగా ముందుకు వెళ్ళిపోయినా, దగ్గర దగ్గర ఒక టూ వన్ కిలోమీటర్ వెళ్ళిపోయినా. వన్ కిలోమీటర్ పోయిన తర్వాత నాకు వాటర్ తీసుకోవాల్సిందని అప్పుడు నాకు గుర్తొచ్చింది. సో బైక్ లో వెళ్ళిపోయింది. వెనక్కి వెళ్దామంటే మళ్ళా వెనక్కి ఒక కిలోమీటర్ వెళ్ళాలా, సో కాని పని అని చెప్పేసి అట్లనే వెళ్ళిపోయినా పైకి. ఒక్కడే ఎక్కుతాను. వెళ్తూ వెళ్తూ భయం అయితే స్టార్ట్ అయిపోయింది నాకు, చాలా భయం అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే వెళ్ళాలా ఇంత దూరం వెనక్కి వెళ్దామంటే YouTube వీడియో స్టాప్ అయిపోతుంది, YouTube వీడియో కోసం వచ్చినా మళ్ళీ వెనక్కి వెళ్ళలేను అని చెప్పేసి ఎలాగో రిస్క్ చేసి ముందుకైతే వెళ్ళాను. వెళ్తున్నాను వెళ్తున్నాను సగం వరకు ఒక్కడే ఎక్కాను. సో ఒక పక్క నీళ్లు దాహం అయితే అనిపిస్తుంది. సో చుట్టూ చూసినా కూడా ఒక్క మనిషి లేరు, ఒక్క నర మనిషి అయితే కనపడతాను లేదు. భయం అయితే స్టార్ట్ అయిపోయింది. భయపడుతూ భయపడుతూనే అట్లానే ముందుకైతే వెళ్ళిపోయినా. ఎలాగో సగా సగానికి వెళ్ళిపోయినా. చాలా అంటే చాలా భయపడ్డాను ఆ రోజు. సగానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మనిషి అయితే కనబడ్డా అనమాట నాకు. ఎవరో నలుగురు అయితే ఎక్కినారనమాట. నలుగురు అయితే కనిపించినారు, కొండ ఎక్కుతున్నారు. వాళ్ళు కనిపించినాక కొంచెం రిలీఫ్ అయిపోయినా, సో భయం తగ్గిపోయింది. సో అప్పుడు వాళ్ళ దగ్గర వాటర్ ఉండే, వాటర్ తీసుకొనేసి తాగేసి సో అట్లానే ముందుకైతే వెళ్ళిపోయినా. అట్లా అంత రిస్క్ తో కూడినటువంటి వీడియోలు అయితే చేసినాను నా YouTube ఛానల్లో. సో ఇప్పుడు చూస్తున్నది ఇది వచ్చేసి మధుగిరిది అనమాట. ఇది రత్నగిరిది కాదు. ఆ, రత్నగిరి కొండ ఒక ఎత్తు అయితే, సో ఇక్కడ మిడిగేష్ కొండ అని ఉంది ఒకటి ఉంది. సో అది కూడా చాలా భయంకరమైన కొండ. ఎందుకంటే ఆ కొండకి ఎక్కువ చెట్లు మొలిచేసినాయి అనమాట. బాగా అడవి మాదిరి అయిపోయింది ఆ కొండంతా కూడా. సో ఆ కొండకి ఎక్కువ ఎవరు ఎక్కరు అనమాట. సో ఇవైతే ఎవరో ఎక్కుతూనే ఉంటారు, మధుగిరి కొండ ఇలాంటివన్నీ కొంతమంది ఎక్కుతూనే ఉంటారు. ఆ మిడిగేష్ కొండ ఏమైపోయిందంటే ఎవరు ఎక్కరు. సో అందులో ఏకంగా మేము ఎలుగుబంట్లతో ఎలుగుబంట్లు చూసి ఎలుగుబంట్ల నుంచి ఆ తప్పించుకొని పరిగెత్తుకొని వచ్చేసినాము. నేను ఒక్కడే కాదు, నాతో పాటు విష్ణు అలాగే ఇంకో ఇద్దరు యూట్యూబర్స్ అయితే వచ్చినారు. ఆ, అర్జాల్ అని చెప్పేసి, ఇంకో నా చంద్రమౌళి అన్న అని చెప్పేసి. సో వాళ్ళు వచ్చినారు అనమాట. అట్లా ఎంతో రిస్క్ తో కూడినటువంటి వీడియోలు అయితే చేసి ఈరోజు ఫస్ట్ పేమెంట్ వరకు వచ్చి వచ్చినానంటే నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అంత రిస్క్ చేసిన వీడియోలు అయితే ఉన్నాయి నా ఛానల్లో. ప్రతి ఒక్కటి అన్ని కూడా చాలా కొండలు, కోటలు, పురాతన హిస్టారికల్ ప్లేసెస్, టెంపుల్స్ అన్ని కూడా ఇలాంటి వీడియోస్ అన్నమాట మన ఛానల్లో చేసిండేది. subscribers, మా మీరు మా YouTube ఫ్యామిలీ ఏమైతే ఉందో మీ సపోర్ట్ చేసినందుకు గాను ఈరోజు ఈ పేమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉన్నాను. మూ దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అనమాట కష్టం ఇది. త్రీ ఇయర్స్ కష్టపడ్డాను. సో నేను కూడా చాలా ఖర్చు అయితే పెట్టుకున్నాను, ట్రావెలింగ్ ఖర్చు చాలా పెట్టుకున్నాను. వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఒక వీడియోకి వెళ్తే నాకు దగ్గర దగ్గర థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఖర్చు, టూ థౌజండ్ అట్లా ఖర్చు అయితే వచ్చేదనమాట. ఇంత రిస్క్ అయిన వీడియోలో ఇది చాలా అంటే చాలా డేంజరస్ కొండ ఇది మధుగిరి కొండ. సో ఇక్కడ కొంచెం స్లిప్ అయినా కూడా వెళ్ళిపోతాం అంత కిందికి. సో అంత రిస్క్ అయిన వీడియోలన్నీ చేసిన చేసినాను. సో నాకు సపోర్ట్ చేసినారు అందరికీ మళ్ళీ మళ్ళీ thank you, thank you so much. నేను అనుకోలేదు, ఏదో ప్యాషన్ గా YouTube వీడియోస్ లో దిగినాను, సో పేమెంట్ కూడా అవుతుందని నేను అనుకోలేదు. ఈరోజు పేమెంట్ అయితే అయింది. చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా అంతా కూడా మీ వల్లనే. ఇది ఒక మంచి పనికైతే ఉపయోగించాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మంచి పని కోసమే ఉపయోగిస్తా. ఫస్ట్ పేమెంట్ కాబట్టి ఇన్ని రోజులు నాకు పేమెంట్ కాలే, ఇప్పుడైతే అయింది. ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మన ఛానల్ నుంచి మంచి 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 పనులతో మనం ముందుకైతే వెళ్దాము. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఆ యూట్యూబర్స్ అయితే ఉన్నారో కొంతమంది, సో వాళ్ళందరూ కూడా నాకు కొన్ని కొన్ని సజెషన్స్ అయితే ఇచ్చినారు ఇట్లా కానీ ఇట్లా అని. సో ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇదంతా మీ వల్లనే. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి పదే పదే చెప్తున్నా, నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. Love you all, thank you.